S M N Politics ఛానల్కి స్వాగతం. మన్యం వీరుడు alluri sitaramaraju jayanthi సందర్భంగా కొవ్వూరులోని విజయవిహార్ సెంటర్లో alluri sitaramaraju విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు Muppidi Venkateswararao, S C corporation director Vemagiri Venkatarao, మాజీ మున్సిపల్ చైర్మన్ సూరపనేని చిన్ని మరియు టూమెన్ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు. alluri sitaramaraju jayanthi సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలా అన్నారు.
అందరికీ నమస్కారం. మన్యం వీరుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి మహోన్నత వ్యక్తి, మన రాష్ట్రానికి మన జిల్లాలకి సంబంధించినటువంటి వ్యక్తి కీర్తి చేసి alluri sitaramaraju గారి యొక్క నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా కొవ్వూరు పట్టణంలో ఆయన విగ్రహానికి నివాళులు పూలమాలతోటి నివాళులు అర్పించి alluri sitaramaraju యొక్క సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, ఆంధ్రప్రదేశ్లో కానీ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి alluri sitaramaraju గారి యొక్క అభిమానులకు, ప్రజలకు అందరికీ కూడా నూట ఇరవై ఎనిమిదవ జయంతి శుభాకాంక్ష అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఆయన గురించి మాట్లాడాలన్నా, ఆయన గురించి చెప్పాలన్నా కానీ ప్రతి ఒక్కళ్ళ యొక్క బాడీ కూడా ఒక వాళ్ళ రోమాలన్నీ కూడా ఇదే విధంగా ఉండేటువంటి పరిస్థితి. అతి చిన్న వయసులోనే మన్యం వీరుడిగా అటవీ ప్రాంతంలోనూ ఆ ప్రజల యొక్క సమస్యల మీద ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి నేనున్నాను, నన్ను అవసరమైతే కాల్చుకోండి అని చెప్పని ఇలాగా రొమ్ము విరిసి చేసినటువంటి ఏకైక జాతీయ నాయకుడు వీరుడు alluri sitaramaraju గారు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కానీ, ఎంత చేసినా కానీ ఆయన బాటలో మనం పయనిస్తున్నది తక్కువ అవుతుంది. కానీ వాళ్ళ alluri sitaramaraju గారు లాంటి వ్యక్తిని ఏదో ఒక కులానికో, ఒక మతానికో, ప్రాంతానికో దాన్ని పరిమితం కాకోకుండా ఒక జాతీయ నాయకుడిగా ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల్లో ఉన్నటువంటి అతి ముఖ్యుల్లో కూడా alluri sitaramaraju గారు కూడా ఒకరు కాబట్టి దాన్ని ప్రభుత్వమే బాధ్యతగా తీసుకుని నిర్వహించేటట్టుగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా alluri sitaramaraju గారిని ఆయన యొక్క స్టాట్యూలు పెట్టడమే కాకుండా ఆయన చేసినటువంటి పోరాటాలని మనం తీసుకుని వెళ్ళటం, విద్యార్థులు కూడా పాఠ్యపుస్తకాలు కూడా alluri sitaramaraju గారి యొక్క జీవిత చరిత్ర కూడా పెట్టి, ఎందుచేతనండి వాళ్ళ రోడ్డు అమ్మటి వెళ్తుంటే విద్యార్థులు స్టాట్యూ చూస్తే ఎవరైనా ఏంటని చెప్పని కూడా ఒక బాణం పట్టుకుని విల్లు పట్టుకుని ఉన్నాడని చెప్పని కూడా తెలియ ఇప్పుడున్న జనరేషన్లో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి పాఠ్యాంశాల్లో ఖచ్చితంగా కనుక ఉన్నట్లయితే కనుక ఆ బ్రిటిష్ వారి కాలంలోనూ స్వతంత్ర భారతదేశం కోసం పోరాడినటువంటి వ్యక్తులు అతి ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఈయనకు కూడా అన్న సంగతి చదువుకునేటువంటి జనరేషన్ కానీ ఇప్పుడున్న యూత్కి కానీ అందరికీ కూడా తెలియాలి అంటే పాఠ్య పుస్తకాల్లో పెట్టవలసిన అవసరం ఉంది. దీన్ని ప్రత్యేకంగా ప్రభుత్వమే తీసుకుని జయంతి వేడుకలు గట్టా జరుపుకుని ఆయన యొక్క స్మారక చిహ్నంగా కూడా ప్రత్యేకంగా ఏర్పాటు కూడా చేయాలని ఉంది. ఈ మధ్యకాలంలో కూడా నేను చూశాను, మన ఈయన పేరు మీద కూడా ఒక విమానాశ్రయాన్ని కూడా పేరు పెట్టాలని చెప్పని కూడా ప్రతిపాదన కూడా రావడం కూడా చూశాను. చాలా సంతోషదాయకం. అటువంటి పెట్టినప్పుడు ఈయన పేరు మీద ఎందుకు పెట్టారు ఏంటటువంటిది నెక్స్ట్ జనరేషన్ కానీ ప్రజలకు కానీ అందరూ కూడా అవగాహన కల్పిస్తుంది. కాబట్టి ఒక జాతీయ నాయకుడిగా ప్రాణ అతి చిన్న వయసు నుండి ప్రాణాలు అర్పించి దేశం కోసం, దేశంలో ఉన్న ప్రజల కోసం చేసినటువంటి మహోన్నత వ్యక్తి alluri sitaramaraju గారు. ఆయన్ని మనంతా కొనియాడిన ఆయన కోసం ఎన్ని చేసినా సరే అది ఇంకా ఎంతైనా తక్కువగానే ఉంటుందని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఆయన గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మన కొవ్వూరు పట్టణంలో వివిధ సేవా దృక్పథాలు ఎవరైతే alluri sitaramaraju గారి అభిమానులు కానీ సేవా సమితి ద్వారా చేస్తున్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల భాగస్వాములు సేవా దృక్పథం ముందుకు చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా కూడా అభినందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మీరు ఏ కార్యక్రమం చేసినా కానీ దాన్ని ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే మీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడర్స్ కానీ మేము ఎన్డీఏ కూటమి కూడా మీకు అన్ని రకాల కూడా సపోర్టివ్గా కూడా ఉంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన కోసం మనం ఎంత చేసినా సరే తక్కువగానే ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అయినప్పుడు కూడా మన శక్తి మేరకు మనం ఏం చేయగలం అనుకుంటే కనుక అవి ఖచ్చితంగా చేసుకుంటూ ముందుకెళ్ళే విషయంలో మీరు ఏ విషయంలో ఏది చేసినా కానీ మా వంతు సహకారం కూడా ఎలవెల్ల మీకు అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు అభినందనలు. కొంత ఆలస్యమైనది కూడా క్షమించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.